హలో అండి అందరికీ, ఇది వచ్చి ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. ట్యూస్డే రోజు నేనేం breakfast చేశాను, అలాగే ఏం లంచ్ చేశాను ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ వచ్చి మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపంగానే నేను దోశ వేసుకుంటున్నాను. ఈరోజు breakfastకి వచ్చి దోశలో కూడా కారం దోశ వేసుకుంటున్నాను అనమాట. అలాగే మార్నింగ్ పిల్లలకి పెట్టిన ఇడ్లీలో కూడా కొన్ని ఇడ్లీలు మిగిలిపోయాయి, వాటిల్లో కూడా ఒక ఇడ్లీ పెట్టేసుకున్నాను. అలాగే పిల్లలకి వచ్చి కంపల్సరీగా పల్లీ చట్నీ చేస్తానన్నమాట. వాళ్ళు ఆ పల్లీ చట్నీ తప్ప ఏ చట్నీ తినరు breakfastలో, అందుకని కంపల్సరీ పల్లీ చట్నీ ఉంటుంది. డైలీ పల్లీ చట్నీ చేయాల్సిందేను. అలాగే కొంచెం మ్యాంగో చట్నీ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా నేను చేసిందేను, ఇంట్లోనే చేశాను. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్లో ఈరోజు వచ్చి ఖర్జూరం పెట్టుకుంటున్నాను అనమాట. మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ ఏదో ఒక టైంలో తీసుకుంటాను, మళ్ళీ మర్చిపోతానని ఎక్కువ breakfastలోనే తీసుకుంటానన్నమాట. అలాగే ఒక యాపిల్ కట్ చేసి పెట్టుకున్నాను breakfast తర్వాత తినడానికి. ఇదండి ట్యూస్డే రోజు నా పిల్లలు వెళ్ళిన తర్వాత కాసేపు తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తా breakfast చేస్తానన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇదనమాట ట్యూస్డే రోజు నేను చేసిన breakfast మీకు చూపిస్తున్నాను ఇక్కడ వచ్చి. మళ్ళీ breakfast తర్వాత అవన్నీ క్లీనింగ్ ఉంటాయి కదండి, breakfast చేసిన గిన్నెలన్నీ అవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ దగ్గర కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఈరోజు లంచ్కి వచ్చి ఎగ్ ఉడకపెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఎగ్ ఉడకపెడుతున్నానండి. ఇక్కడ ఎగ్స్ రెండే వేసాను, ఎందుకంటే మా ఇంట్లో ఎగ్స్ మా హస్బెండ్ ఒక బాబు మాత్రమే తింటాడు, ఇంకో బాబు తినడు. నేను ఎలాగో తినను కాబట్టి ఇద్దరికే వేస్తున్నాను, అందుకని 2 ఎగ్స్ వేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. ఒక స్టవ్ మీద ఎగ్స్ వేసేసాను కదండి, ఇంకో స్టవ్ మీద వచ్చి రైస్ పెట్టేశాను. అలాగే ఒక స్టవ్ మీద వచ్చి కర్రీ చేస్తున్నాను. ట్యూస్డే రోజు వచ్చి నేను వంకాయ టమోటా కర్రీ చేశాను అనమాట. జస్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకొని ఉన్నాను. ఆనియన్స్ కూడా వేసేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత టమోటా యాడ్ చేసుకోవడమేను, చాలా సింపుల్గా అయిపోతుంది.
కొంచెం సాల్ట్ కూడా వేసానండి. కర్రీకి తగ్గట్టు సాల్ట్ వేసాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. వంకాయ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వంకాయ వేసే ముందరే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కానీ యాడ్ చేయకపోయారంటే కర్రీ టేస్ట్ అంతా మారిపోతుందన్నమాట. అందుకని ముందరే సాల్ట్ యాడ్ చేసుకోవాలి వంకాయ వేసే ముందరే. అలాగే వంకాయలు కట్ చేసినప్పుడు కూడా సాల్ట్ వాటర్లోనే వేసి పెట్టుకోవాలి. ఇక్కడ కరేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరేపాకు వచ్చి ఇది డ్రై కరేపాకు. అలాగే పచ్చిమిర్చి, టమోటాలు కూడా వేసేసాను. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. అప్పుడే గ్రేవీ బాగొస్తుంది. టమోటాలు మగ్గిన తర్వాత వంకాయలు కూడా వేసేసాను అనమాట. వంకాయ ముక్కలు కూడా వేసేసాను. వీటిని కూడా ఒకసారి కలిపేసుకుంటే వంకాయలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. 2 మినిట్స్ వంకాయలు మగ్గిన తర్వాత కారం యాడ్ చేస్తున్నాను అనమాట. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను వచ్చి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు ఏం వేయట్లేదండి, సింపుల్గా చేస్తున్నాను. సరిపడా కారం వేసుకోవాలన్నమాట. అలాగే ఉప్పు కూడా సరిపోయిందా లేదా చూసుకోవాలి. వంకాయ ముక్కలు ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, కర్రీకి సరిపడట్టు కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. జస్ట్ వంకాయ ముక్కలు బాయిల్ అవ్వడానికి. ఈ వంకాయ ముక్కలు బాయిల్ అయ్యే లోపల మిక్సీలో ధనియాలు అలాగే కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఈ కర్రీ టేస్ట్ రావాలంటే మెయిన్ ధనియాలు వెల్లుల్లి పొడి వేసుకోవాలన్నమాట. మిక్సీలో కన్నా రోలు ఉంటే రోట్లో దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నాకు ఇక్కడ రోల్ లేదు కాబట్టి మిక్సీలోనే పట్టి వేసేస్తున్నాను. ఈ ధనియాలు వెల్లుల్లి పొడి వల్లే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుంది.
అంతే అండి, సింపుల్గా వంకాయ టమోటా కర్రీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ కానీ మీకు తెలియకపోతే. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. అలాగే ఇందాక బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా ఉప్పు కారం యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసేసాను. అలాగే ఇంకో బాబుకి వచ్చి బ్రోకలీ ఫ్రై చేస్తున్నాను అనమాట. పోపు దినుసులు ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ బ్రోకలీ వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బ్రోకలీ వేసేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసామంటే, సిమ్లో పెట్టామంటే బ్రోకలీ బాగా ఫ్రై అయిపోతుంది. ఈ బ్రోకలీ ఫ్రైకి వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. సింపుల్గా ఒకసారి కలిపేసి మూత పెట్టేసామంటే, సిమ్లో పెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది అనమాట. చాలా త్వరగానే ఉడికిపోతుంది. చూసారు కదండి, బ్రోకలీ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసాను. అంతా ఒకసారి కలిపేసుకుంటే బ్రోకలీ ఫ్రై అయిపోయినట్టే. కావాలనుకున్న వాళ్ళు కొబ్బరి పొడి, శనగల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. అదండి ట్యూస్డే రోజు వచ్చి నేను చేసిన బ్రేక్ఫాస్ట్, లంచ్ వచ్చి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.